Hi friends, welcome to A F H kitchen. ఈరోజు మనం తయారు చేసుకోబోయే రెసిపీ మెంతి కూర అండి. ఇది మెంతి కూరతో మనము పొడిని అయితే తయారు చేసుకుందాము. మెంతి కూరని నేను కడిగేసుకొని ఒక మూడు రోజుల వరకు గాలికి వేసి పెట్టేసుకున్నానండి. ఇలా గ్రీన్గా ఉంటుంది. మనం ఎండకు పెట్టేసుకుంటే కలర్ అనేది మారిపోతుంది, మంచి ఫ్లేవర్ అయితే ఉండదు. మెంతి మెంతి మెంతాకండి. దీన్ని నేను ఎండబెట్టేసుకొని దీన్ని అయితే పెను మీద అయితే లైట్గా ఫ్రై చేసేసుకున్నాను. అలాగే శనగిత్తనాలు, అలానే వెల్లుల్లి రెబ్బలు, తెల్ల నువ్వులండి. తెల్ల నువ్వులు మెంతికూర కాంబినేషన్ సూపర్గా అయితే ఉంటుందండి పొడి. ఇది ప్రతి దాంట్లోకి మనకి ఇష్టం వచ్చిన దాంట్లోకి అయితే తినచ్చండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. అలానే రుచికి సరిపడా ఉప్పు, పప్పులు వేయించి లైట్గా మనం పెను మీద వేయించుకున్న ఎండుమిర్చి అండి. వీటన్నింటిని మనం మిక్సీ అయితే పట్టేసుకుందాము. మెంతాకు చాలా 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 మంచిదండి హెల్తీకి. అందులో ఎండబెట్టిన దాంట్లో డబల్ ఉంటుందండి టేస్ట్. ఇది చూడండి, మనం వేయించాము కాబట్టి కొద్దిగా కలర్ అయితే చేంజ్ అయింది. ఎర్ర ఎర్రగా నేను వేయించేసుకున్నాను, టేస్ట్ బాగుంటుందని. ఇది వేయించేసుకున్నప్పుడు కూడా చాలా మంచి ఫ్లేవర్ అయితే రిలీజ్ అయిందండి, బాగుంది. ఇప్పుడు వీటన్నింటిని మనము మిక్సీ పట్టేసుకుందాము. తెల్ల నువ్వులు, ఎండుమిర్చి, పప్పులు, ఇవి మెంతాకు, ఎండు ఎండిన మెంతాకండి, ఉప్పు, శనగిత్తనాలు, అలానే వెల్లుల్లి రెబ్బలు, వీటన్నింటిని మిక్సీ జార్లో వేసేసుకుందాం. చూడండి, మెంతికూరతో చేసుకున్న పొడి ఎంత టేస్ట్ ఉంటుందంటే అస్సలు చేదు అనేది అస్సలు ఉండదండి, వన్ పర్సెంట్ కూడా. చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. మనకు మంచి విటమిన్స్, ప్రోటీన్స్ ఇలాంటివన్నీ కావాలంటే ఇలాంటి పొళ్ళు తప్పకుండా తినాల్సిందే అండి. అయ్యో మనం మెంతాకు వేసుకున్నాం కదా, ఇంట్లో చేదు ఉంటుందేమో అనుకుంటున్నారేమో, అస్సలు ఉండదు. చాలా చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. తినండి, ఆరోగ్యంగా ఉండండి. నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.